అదిగో ఆదిత్యుడు, ఆదితి కన్నా ప్రియసుతుడు, సప్తాశ్వముల శోభితుడు, కన్నుల వెలిగే ఘన విభుడు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. బ్రహ్మతేజమున భాసించి సాకారమున చరించి ఏకగమనమున పయనించి ఏకోన్ముఖముగ సాగేను. కాంతికి రూపంగా తెలిసి కోటి కిరణముల భాసించి కాలగమను నీ కందాము కరములు జోడించి ఉందాము. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర. కాలచక్రమున కదలాడే కాశ్యపేయుని కనరండి, కర్మ సాక్షిగా కనిపించే కనుల మాటను కనరండి. సూర్యదేవుని కథ తెలియండి, ఆదిత్యదేవుని స్మరించండి. కాశ్యపేయునిగా కనిపించాడు, అదితి సుతునిగా వెలిగాడు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ పరమ ప్రకాశ ప్రభాకర పరమదయాకర దివాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర. సాకారమున చరిస్తూ సర్వజగతిని పాలిస్తూ జగతిని జాగృతి చేశాడు, చైతన్యం తానై శోభించాడు, విశ్వతేజమై వెలిగాడు, విష్ణుతత్వమును చాటాడు, చైతన్యానికి సారథిగా సకల జగతిని చుట్టాడు.
చైతన్యానికి సారథిగా సకల జగతిని చుట్టాడు. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర ఆదిత్య రూపా నారాయణ. విశ్వనేత్రముగ విరిశాడు ఓంకారమును నింపుకొని సాకారమును సమకూర్చుని సంఘమిత్రునిగా మెలిగాడు. విష్ణునామాన విరిసేవు విశ్వఖ్యాతిని బడసేవు రుద్రరూపమును దాల్చేవు భద్రమూర్తిగా మెలిగేవు. విష్ణునామాన విరిసేవు విశ్వఖ్యాతిని బడసేవు రుద్రరూపమును దాల్చేవు భద్రమూర్తిగా మెలిగేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూపా నారాయణ పరమ ప్రకాశ నారాయణ దినకర తేజ ప్రభాకర. ఆకాశాన నీ పయనం నదీ గమనముల నిర్దేశం నియమ పాలన నీ తత్వం అవని జనులకు శుభశకునం. ప్రకృతి చక్రం తిరుగాడ పొడమిని జలమును గ్రహించి వర్షముగా మరి కురిపించి పంటకు ప్రాణం పోశావు. ప్రకృతి చక్రం తిరుగాడ పొడమిని జలమును గ్రహించి వర్షముగా మరి కురిపించి పంటకు ప్రాణం పోశావు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూపా నారాయణ. సూర్యమండలము వాసముగా సకల దేవతలు వసించ అన్న ప్రాణములు వికసించి అన్ని జీవులా మెరిసేను. కడలితో స్నేహం చేశావు కలువకు మిత్రుడవైనావు కోటి ప్రభలా కనిపించావు కనువిప్పుగా కాంతులు మెరిశావు. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర నారాయణ సూర్యనారాయణ నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర.
చైతన్యానికి స్ఫూర్తివి నీవు, కాంతి మండలపు కీర్తివి నీవు, వికాసానికి ఊపిరి నీవు, ప్రకాశానికి ప్రాణం నీవు. కాలచక్రము నేను కూడా ధర్మచక్రముగా మెలిగితివి, మూడు కాలముల ముచ్చటగా సంధ్యను కూడి మెలగితివి. ధర్మచక్రముగా మెలిగితివి, మూడు కాలముల ముచ్చటగా సంధ్యను కూడి మెలిగితివి, ఆదిత్యునిగా వెలసితివి. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నిన్ను చూడగా సంధ్యాకాంత వందనీయతను బడసింది, సంధ్య తేజమున నిన్ను కూడి మూడు సంధ్యలా విరిసింది. అంతరిక్షమున ఆద్యుడవు, గ్రహమండలమున రారాజువు, పాడి పంటలకు నువ్వు ప్రాణం, రేయి పగలుకు నువ్వు మూలం. మూడు సంధ్యలా విరిసింది అంతరిక్షమున ఆద్యుడవు, గ్రహమండలమున రారాజువు, పాడి పంటలకు నువ్వు ప్రాణం, రేయి పగలుకు నువ్వు మూలం. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర. వెలుగు రూపము దాల్చినది, విశ్వనేత్రమై వెలిగినది, శివహరి తేజము శోభించ సూర్యనామమున తెలిసినది. చైత్రములో నా దాతగా తెలిసి రక్తవర్ణమున శోభించి కాశీవాసము చేశావు, లోలార్కుని తెలిసావు. చైత్రమాసమున దాతగా తెలిసి రక్తవర్ణమున శోభించి కాశీవాసము చేశావు, లోలార్కుని తెలిసావు. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. వైశాఖమున ఆర్యముడై పీతవర్ణమున ప్రభవించి మేరు శిఖరమున మెరిసేవు, కమల వికాసము కూర్చేవు. దేవతలందరూ నిన్ను వేడ శిలారూపము నువ్వు దాల్చి మయుని చేతిలో శిల్పముగా అవతరించితివి అపురూపంగా. దేవతలందరూ నిన్ను వేడా శిలారూపము నువ్వు దాల్చి మయుని చేతిలో శిల్పంగా అవతరించితివి అపురూపంగా. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. శిలాఖండములు అస్త్రములై సుర సైన్యమున శోభించి అసుర సైన్యమును హతమార్చి అమరావతిని చేకూర్చే. జ్యేష్ఠములోన జనమిత్రునిగా చీకట్లను తొలగించావు, అరుణవర్ణమున వెలిగేవు, అంతట మోదము కూర్చేవు. జ్యేష్ఠములో నా జనమిత్రునిగా చీకట్లను తొలగించావు, అరుణవర్ణమున వెలిగేవు, అంతట మోదము కూర్చేవు. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర నారాయణ సూర్యనారాయణ. ఉపాసనయే ఉపాయముగా సాంబుడు నిన్ను సేవించ ఆరోగ్యము సమకూర్చావు, శాపముక్తిని చేశావు. ఉపాసనాయే ఉపాయముగా సాంబుడు నిన్ను సేవించ ఆరోగ్యము సమకూర్చావు, శాపముక్తిని చేశావు. ఆరోగ్యం భాస్కరాదిత్య అన్ననానుడికి శ్రీకారం, ఆనాటి నుండి సాకారం సర్వజనులకు శుభయోగం. ఆరోగ్యం భాస్కరాదిత్య అన్ననానుడికి శ్రీకారం, ఆనాటి నుండి సాకారం నారాయణ సూర్యనారాయణ. ఆషాఢంలో అరుణుడవు, శ్యామవర్ణపు వరుణుడవు, కాశీలో నా కొలువైనావు, ద్రౌపదాత్యునిగా తెలిసేవు. ఆ రూపమున నిన్ను కొలువా ఆకలి బాధలు తీర్చేవు, అమృతత్వమును కురిపించి అండగా ఎన్నడు నిలిచేవు. ఆషాఢంలో అరుణుడవు, శ్యామవర్ణపు వరుణుడవు, కాశీలో నా కొలువైనావు, ద్రౌపదాత్యునిగా తెలిసేవు. ఆ రూపమున నిన్ను కొలువా ఆకలి బాధలు తీర్చేవు, శ్రావణమంద్రున ఇంద్రుడవై శ్వేతవర్ణమున వెలిగేవు, మయూఖములా విరిసేవు, సౌభాగ్యదాతగా తెలిసేవు. అంశుమాలిగా నిన్ను తెలియా, అభయప్రదాతగా నువ్వు విరియా, ఆది వ్యాధులను అణచేవు, ఆరోగ్యం సర్వం వసగేవు. అభయప్రదాతగా నువ్వు విరియా, ఆది వ్యాధులను అణచేవు, ఆరోగ్యం సర్వం సమకూర్చేవు. నారాయణ శ్రీ నారాయణ దినకర తేజ దివాకర పరమదయాకర ప్రభాకర ఆదిత్య రూపా నారాయణ. గోధుమ వర్ణములో నీవు గ్రహమండలమున వెలిగేవు, భాద్రపదమున భాసించేవు, వివస్వంతునిగా తెలిసేవు. ఆశ్వీయుజమున అగుపించి త్వష్టరూపుడై వెలిసేవు, విచిత్రవర్ణముల శోభించి తష్టాదిత్యునిగా వెలిగేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూపా నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూపా నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. కార్తీకమున కనిపిస్తూ అరుణవర్ణమున మరేవు, విష్ణునామమున వెలిగేవు, విశ్వపాలన చేసేవు. మార్గశిరమున అంశుమంతుడై ఆకురంగున అమరేవు, అనూరుడు రథసారథిగా మనోరథములను తీర్చేవు. మార్గశిరమున అంశుమంతుడై ఆకురంగున అమరేవు, అనూరుడు రథసారథిగా మనోరథములను తీర్చేవు. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర ఆదిత్య రూపా నారాయణ. పుష్యమాసమున ప్రభవించి భగనామమున భాసించి రక్తవర్ణమున రాజిల్లి విమలాదిత్యునిగా వెలసేవు. సోముని వోలే చల్లదనముతో శివుని వోలె శుభముల కూర్చి దివ్య శోభతో దర్శనమిచ్చి దుఃఖములన్నీ తొలగించేవు. నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర ఆదిత్య రూపా నారాయణ నారాయణ సూర్యనారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. మాఘమాసమున మెరిసేవు పోషాదిత్యునిగా తెలిసేవు లక్కవర్ణమున వెలిగేవు శోకతాపములు తీర్చేవు పాల్గుణమందు ప్రభవించి పర్జన్యునిగా పేరొంది అరుణ తేజమున వెలిగేవు దుర్గతులను దూరం చేసేవు నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూపా నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర నారాయణ సూర్యనారాయణ. సూర్య భగవాన్ కీ జై.